A happy hundred K subscribers.
పరిచయమిలా పరిమళములా.
గాఢంగా గర్వంగా జోడి మనమే కట్టంగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకి ఇప్పుడు ఫైనల్గా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్ అయితే వచ్చారన్నమాట. అలాగే ఈ హండ్రెడ్ కే సందర్భంగా చెప్పు వాళ్ళకి,
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కొత్త ఛానల్ వచ్చేసి Nandu official.
Nandu official channel. అలాగే ప్రతి ఒక్కరికి once again thank you so much ప్రతి ఒక్కరికి హండ్రెడ్ కే ఫ్యామిలీ.
Thank you అండి అందరికీ.
సో మీకోసం అని చెప్పి ఒక చిన్న సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి ఒక కేక్ అయితే తెచ్చుకున్నాము. జస్ట్ చిన్న సెలబ్రేట్ అన్నమాట. అంటే మీకోసం అండ్ మా కోసం చిన్న హ్యాపీనెస్ కోసం అంతే, సంతోషం కొరకు. ఓకే, ఇంకేమైనా
హండ్రెడ్ కే అయిన సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేస్తున్నాం.
కేక్ కటింగ్ చేస్తున్నాం హండ్రెడ్ కే అయిన సందర్భంగా. ఇంకా పెద్ద వీడియో ఏమో ఒక వీడియో హండ్రెడ్ కే సెలబ్రేషన్ ఇంకా పెద్దగా చేస్తాము. ఆ వీడియో కూడా వస్తుంది దగ్గరలోనే, అది కూడా పెడతాము చూడండి. ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ చేస్తూ ఇంకా సబ్స్క్రైబర్ రావాలి, ఇంకా మీ
ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి, ఇంకా మంచి రీచ్ రావాలి అని మీ బ్లెస్సింగ్స్ మాకుంటే చాలు.
మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ ఇలానే సపోర్ట్ చేయాలి మాకు.
అలానే మేము ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము.
మీకు ప్రతిరోజు ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటాం. సో ఇలా ఎలా అయితే ఇప్పుడు ఇలా సపోర్ట్ చేస్తున్నారో లైఫ్ లాంగ్ మాకు
అలానే నా ఛానల్ నందు అఫీషియల్కి కూడా సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఒక కేక్ కట్ చేద్దాం. పట్టుకున్నావు కూడా
ఫస్ట్ కేక్ చూపి. Nandu Shiva official hundred K
hundred K కనిపిస్తుందా?
ఫైనల్గా రీచ్ అయింది.
ఫైనల్గా అయితే నందు కోరిక అన్నమాట. ఎప్పటి నుంచో ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్ అయినప్పటి నుంచి అడిగింది కేక్ కట్ చేద్దాం కేక్ కట్ చేద్దామని. ఇక మరి
లాస్ట్కి ఫైనల్గా ఇప్పుడు హండ్రెడ్ కే అయినప్పుడు తెచ్చిండు cake. Happy hundred K subscribers.